నువ్వు కాదు.
నువ్వు కాదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీ ఫోన్ వస్తుందన్న స్క్రీన్లో, జర ఇంకా జర తీసుకోవచ్చు కదా.
Good afternoon to all. ఒక వ్యక్తి కిడ్నాప్ కేసులో ఈరోజు అందులో ఇన్వాల్వ్ అయినటువంటి పది మంది అక్యూజ్డ్ పర్సన్స్, ఇందులో మొదటి ముద్దాయి సూత్రధారిని కూడా Amberpet పోలీసులు under the leadership of A C P Kachiguda Harish Kumar, S H O Amberpet Kiran Kumar and his additional inspector Hafizuddin, and under the coordination of uh, Additional D C P East Zone, we arrested ten people, ten persons who involved in this case, and uh, from them we seized three cars and two two-wheelers and eight cell phones from the accused persons. So ఈ కేసు యొక్క పూర్వాపరాలు పరిశీలించినట్లయితే గత బుధవారం మనకు రాత్రి ఎనిమిది గంట ఎనిమిదిన్నర గంటలకు Amberpet పోలీస్ స్టేషన్లో ఫాతిమా అనే ఒక యువతి తన భర్తని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేసినట్లుగా మనకు సమాచారం ఇవ్వడం జరిగింది. సమాచారం అందిన వెంటనే Amberpet పోలీసులు కేసు రిజిస్టర్ చేసి సీసీటీవీ ఫుటేజెస్ వెరిఫై చేసినప్పుడు ఒక అనుమానాస్పదంగా ఒక ఆరుగురు వ్యక్తులు కలిసి వచ్చి దీంట్లో ఒక పర్సన్ని, అంటే మంత్రి శ్యామ్ అనే పర్సన్ని కిడ్నాప్ చేసి రెండు కార్లలో వెళ్ళిపోవడం జరిగింది. దీనికి సంబంధించి ఆ రోజు అర్ధరాత్రే మనము కిడ్నాప్ చేసినటువంటి మొదటి కారుని చర్లపల్లి సమీపంలో ఒక అటవీ ప్రాంతంలో దాన్ని కనుగొనడం జరిగింది. అది దాని పూర్వాపరాలు పరిశీలించినప్పుడు అది లాంగ్ డ్రైవ్ కార్స్ నుంచి రెంట్కి రీసెంట్గా రెంట్కి తీసుకొని దాన్ని కిడ్నాప్లో వాడడం జరిగింది. దాని తర్వాత అక్యూజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేరే ఇంకొక రెండు కార్లు తీసుకొని టూ వీలర్స్ మీద అందరు కూడా పారిపోవడం జరిగింది. దీనికి సంబంధించి during the course of investigation మంత్రి శ్యామ్ మంత్రి శ్యామ్ అనే అతను ఇతను D D colony Sai Krupa residency Krishna Krishnateja రెసిడెన్సీలో దాదాపు త్రీ ఇయర్స్ నుంచి ఉంటున్నాడు. సో అక్కడ ఇతనికి దాదాపు ముప్పై సంవత్సరాల కిందనే ఫస్ట్ మ్యారేజ్ అయింది. మాధ ఏ ఇక్కడ ఏ వన్ MadhaviLatha తోటి. ఈమె ద యుఎస్లో దాదాపు టెన్ ఇయర్స్ ఉన్న తర్వాత టూ థౌజండ్ ఫైవ్లో హైదరాబాద్ రావడం జరిగింది. హైదరాబాద్ వచ్చిన తర్వాత మా యుఎస్లోనే ఫస్ట్ డైవర్స్ అయింది. బట్ తర్వాత మళ్ళీ హైదరాబాద్ వచ్చి దాదాపు ట్వంటీ టూ వరకు కూడా ఇద్దరు కలిసి ఉండడం జరిగింది. సో ఈ ఏ వన్కి సంబంధించి ఈమె పేరు MadhaviLatha. ఈమె వీళ్ళ హస్బెండ్కి లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి దూరంగా ఉంటుంది. ఇతను దూరంగా ఉన్నప్పుడు ఇంకొక ఆమెను పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆమె పేరు ఫాతిమా. సో ఇతని పేరు కూడా మంత్రి శ్యామ్ నుంచి అలీ అనే పేరు మార్చుకొని ఆ మ్యారేజ్ కూడా చేసుకున్నాడు. సో ఇది దీంతో ఆమె ఇతని పైన కక్ష కట్టి, అంటే మా పిల్లల్ని తర్వాత మమ్మల్ని ఎవరు చూసుకుంటలేరు అనే ఉద్దేశంతో ఇతనికి తగిన శాస్తి చేయాలనే ఉద్దేశంతో ఈ కిడ్నాప్ ప్లాన్ అనేది చేయడం జరిగింది. సో అందులో ఫస్ట్ దీనికంటే ఫ్యామిలీ ఇష్యూస్ కంటే ముందు ఈ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో మంత్రి శ్యామ్ అనే అతను రీసెంట్గా ఒక టూ మంత్స్ బ్యాక్ ఇతనికి సంబంధించిన అంటే ఇతని పూర్వీకుల నుంచి అంటే ఫాదర్ నుంచి వచ్చినటువంటి బంజారాహిల్స్లో ఉన్న ఒక షాపింగ్ కాంప్లెక్స్ని దాదాపు ఇరవై నుంచి ఇరవై రెండు కోట్లకు అమ్మడం జరిగింది. దానికి సంబంధించి కొన్ని డెట్స్ ఉంటే అవి అతను కంప్లీట్ చేశాడు. సో రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని హ్యాచ్ చేయాలనే ప్లాన్ తోటి ఈమె ఏ వన్ MadhaviLatha ఈమెకు వీళ్ళ ఇద్దరి దగ్గర వీళ్ళు బిజినెస్ చేసినప్పుడు పరిచయం ఉన్నటువంటి ఉండి దుర్గా వినయ్కి తన మనసులో మాటను చెప్పడం జరిగింది. సో దుర్గా వినయ్ అనే అతను వీళ్ళ దగ్గర సబ్వే అనే కేఫ్ అండ్ రెస్టారెంట్లో దాదాపు ఒక ఐదారు సంవత్సరాలు మేనేజర్గా పనిచేశాడు. దాని తర్వాత లాస్ వచ్చి వీళ్ళు దాన్ని మూసేయడం జరిగింది. సో ఇతను దుర్గా ప్రసాద్ అనే అలియాస్ సాయి, ఇతను రామ్నగర్కి చెందిన అతను. ఇతని ఫ్రెండ్ ఉంటే తన ప్లాన్ని చెప్పడం జరిగింది. ఈ సాయి అనే అతను మెయిన్ కింగ్ పిన్గా, అంటే ఇందులో వినయ్ అనే అతను ఇతన్ని ఏ వన్కి పరిచయం చేసి సాయి ద్వారా రిమైనింగ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా కూడగట్టుకొని twenty ninth October two thousand twenty five సాయంత్రం ఐదు ఐదున్నర ప్రాంతంలో విక్టిమ్ని మంత్రి శ్యామ్ని తన రెసిడెన్స్ నుంచి బలవంతంగా తీసుకుపోవడం జరిగింది. ఇది పక్కాగా చేసినటువంటి ప్లాను. ఇందులో ఈ సాయి అనే అతను రిమైనింగ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఏ ఏ ఫోర్ నుంచి ఏ టెన్ వరకు కూడా వీళ్ళందరినీ కూడా ఈ సాయి అనే అతను అరేంజ్ చేశాడు. సో ఇతని సాయికి కూడా ఒక ఇద్దరు లేడీస్ని, అంటే I mean G ప్రీతి అని ఈమె జనరల్గా బౌన్సర్గా పనిచేస్తూ ఉంటుంది పబ్బులల్లా, తర్వాత ఏదైనా ఈవెంట్స్ జరిగినప్పుడు అక్కడ బౌన్సర్లా పనిచేస్తూ ఉంటుంది. ఈమెను సూర్య అనే అతని ద్వారా ఈమె పరిచయం పెంచుకొని ఈ సాయి అనే అతను పక్కా ప్లాన్ తోటి ప్రీతి అండ్ ఎల్ సరిత అనే ఇద్దరిని కూడా లేడీస్ని ఈ మన విక్టిమ్ ఉండేటువంటి అపార్ట్మెంట్లోనే ఒక ఫోర్ not three flat, అంటే పక్కా ఫ్లాట్లోనే ఈ అఫెన్స్ కంటే జస్ట్ టూ డేస్ ముందే అందులోకి వాళ్ళని దింపడం జరిగింది. వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే అక్యూజ్డ్ విక్టిమ్ అనే అతను ఎక్కడికి వెళ్తున్నాడు, తన మూమెంట్స్ని అబ్జర్వ్ చేయడానికి వీళ్ళిద్దరిని పావులుగా వాడుకున్నారు. సో ఇందులో వీళ్ళకు కూడా ఈ ప్లాన్ అనేది ఐడియా ఉంది కాబట్టి వీళ్ళు కూడా ఇందులో ముద్దాయిగా ఉన్నారు. రిమైనింగ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ అఫెన్స్లో సహాయం చేసిరు కాబట్టి ఆ ముద్దాయిలను కూడా మనం ఈరోజు అరెస్ట్ చేస్తున్నాము. అతనికి ఇచ్చేసాడు, అది కూడా వెరిఫై చేసినాము.
సార్, ఈ కిడ్నాప్ ఎప్పటి నుంచి ప్లాన్ చేశారు సార్?
అక్యూజ్డ్కి ఎవరికి కూడా దీన్ని ప్లాన్ గురించి మనకు తెలిసింది ఏంటంటే during the course of investigation మనకు దీపావళి కంటే ముందే వీళ్ళు చేద్దామని తెలిసింది. బట్ అతను ఒకసారి టోలీ చౌక్కి వెళ్ళినప్పుడు, షాపింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ప్లాన్ చేసినట్టు తెలిసింది. బట్ అక్కడ వర్కౌట్ కాక ఇమ్మీడియట్గా లోకల్ పోలీసులకు ఇన్ఫార్మ్ చేసినప్పుడు అక్కడ ఒకరిద్దరిని పట్టుకొని వెరిఫై చేశారు. బట్ అట్లాంటి క్రిమినల్ కాన్స్పిరసీ ఏం కనబడలేదు అన్నట్టు వదిలేశారు. బట్ తర్వాత వీళ్ళు ఇంకా పకడ్బందీగా ప్లాన్ చేసి కిడ్నాప్ చేయడం జరిగింది.
ఓన్లీ కిడ్నాప్ అయినా హత్య కూడా ప్లాన్ చేశారా?
ఇన్వెస్టిగేషన్ చేసిన దాని ప్రకారం అయితే ఆస్తి కోసమే ఇది చేసింది. ఏమైనా తేడా వచ్చినప్పుడు అల్టిమేట్గా మేబీ డ్రాస్టిక్ డిసిషన్ తీసుకోవచ్చు. సో ప్రస్తుతానికైతే ఆస్తి కోసమే ఈ కిడ్నాప్ చేసినట్టు తెలుస్తుంది.
కిడ్నాప్ చేసినప్పుడు ఆయుధాలు కానీ అలాంటివి ఏమన్నా
ఇంజురీ చేసినట్టు కానీ ఆయుధాలు ఉపయోగించినట్టు కానీ కూడా ఏమీ లేదు. ఓన్లీ జస్ట్ బలవంతంగానే తీసుకెళ్లారు. సో దానికి పకడ్బందీ ప్లాన్, తర్వాత వెహికల్స్ ఇవన్నీ ఉన్నాయి.
కిడ్నాప్ గురయ్యేటప్పుడు.
ఇద్దరు లేడీస్ కూడా వాళ్ళు అపార్ట్మెంట్లోనే ఉన్నారు. తర్వాత ఇమీడియట్గా ఈ కిడ్నాప్ అయిపోయిన వెంబడే వాళ్ళిద్దరు కూడా పారిపోయారు. దాని తర్వాత ఈ A one and A two A three వీళ్ళు ముగ్గురు కూడా మనకు తర్వాత during the course of ఇన్వెస్టిగేషన్లో తెలుసు.